రుద్రాణి రాజు కావ్య దగ్గర ఉన్న రెండు కోట్లు కొట్టేయాలని ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్ ప్రకారం ఇద్దరు రౌడీలు వాళ్ళ ఇంటికి వస్తారు. రుద్రాణి గారు రుద్రాణి గారు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారి బయటకు వచ్చి ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటారు. ఇక వాళ్ళైతే తననే అడగండి అని చెప్తుంటే ఇక రుద్రాణి అయితే డబ్బులు సంపాదిద్దామని షేర్స్లో డబ్బులు పెట్టాను, కానీ మార్కెట్ డౌన్ అయ్యి షేర్స్ మొత్తం పడిపోయినాయి అని తను చెప్తుంటే ఇక సుభాష్ అయితే అంత డబ్బులు నీకెక్కడివి అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ రౌడీలు అయితే తన దగ్గర లేవని మా దగ్గర రెండు కోట్లు తీసుకుంది, వారంలో ఇస్తాననింది, ఇంతవరకు ఇవ్వలేదు, ఆ డబ్బులు వసూలు చేసుకోవడానికే వచ్చామని చెప్తూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే డబ్బులు సంపాదించి ఈ ఇంటిని ఆదుకుందాం అనుకున్నాను, కానీ షేర్స్లో నష్టపోయాను, నేను చేసిన అప్పు రెండు కోట్లు నువ్వు ఎలాగైనా తీర్చు రాజు అని రాజు మీద ఒత్తిడి తెస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే ఇది నిజమే అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే తను నాటకం ఆడుతుందని కనిపెట్టి డబ్బులు ఇవ్వద్దు అన్నట్టుగా రాజుకు సైగ చేస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే అంత డబ్బులు నా దగ్గర లేవు, అడ్జస్ట్ కూడా చేయలేనని చెప్పి కావ్యని తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక రాహుల్ అయితే నువ్వు చేయాల్సిన పని చేసావు మమ్మీ, ఇక నేను చూసుకుంటాను, వాళ్ళ దగ్గర నుంచి ఆ రెండు కోట్లు ఎలా కొట్టేస్తున్నా చూడు అని చెప్పి తను బయటికి వెళ్ళిపోతాడు. ఇక రాజు కావ్య కారులో డబ్బులు తీసుకుని ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఇక కావ్య అయితే ఇంట్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు డబ్బులు లేవని తెలిసినప్పుడు ఏ ధైర్యంతో రెండు కోట్లు అప్పు చేసింది రుద్రాణి గారు, అది కూడా కరెక్ట్గా మన దగ్గర ఉన్న రెండు కోట్లు ఉన్నప్పుడు తను ఖచ్చితంగా ఏదో కావాలని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, నాకెందుకో అనుమానంగా ఉంది అని రాజుతో చెప్తూ ఉంటుంది. ఇక రాహుల్ తన దగ్గరికి ఒక రౌడీని పిలిపించుకుని తనకి చెప్తూ ఉంటాడు, రాజు వెళ్ళే కారులో బ్యాక్ సీట్లో రెండు కోట్ల డబ్బులున్న బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్ను కొట్టేసి నేనున్న దగ్గరికి వచ్చి ఆ బ్యాగ్ నా దగ్గర పడేసి నువ్వు ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాళ్ళు నిన్ను ఫాలో అవుతారు అని చెప్పడంతో ఇక తను సరేనని చెప్తాడు. ఇక రాజు కావ్య వెళ్తున్న కారు దగ్గరికి వెళ్ళి కారు బ్యాక్ సీట్లో ఉన్న డబ్బుల బ్యాగ్ని కొట్టేసి ఆ రౌడీ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రాజు కావ్య తన వెనకనే వెంబడిస్తూ ఉంటారు. ఆ రౌడీ ఆ బ్యాగ్ తీసుకెళ్లి రాహుల్కి ఇచ్చేసి పారిపోతూ ఉంటాడు. ఇక రాజు కావ్య ఆ రౌడీని వెంబడించి పట్టుకుంటారు. ఇక రాజు అయితే ఆ రౌడీని బాగా కొట్టి నీతో ఈ పని ఎవరు చేయించారో చెప్పమనేసరికి అతను రాహుల్ అని చెప్పడంతో ఇక రాజు కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళి రాజు అయితే రాహుల్ని ఎడాపెడా వాయించేస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన రుద్రాణి నా కొడుకును ఎందుకు కొడుతున్నావు అని తను అడ్డు వెళ్తూ ఉంటుంది. ఇక రాజు అయితే రాహుల్ నా దగ్గర రెండు కోట్లు డబ్బులు కొట్టేశాడు అని చెప్తూ ఉంటే ఇక రుద్రాణి అయితే నీ దగ్గర డబ్బులు లేవని చెప్పావు, నాకు షేర్స్కి అప్పులిచ్చిన వాళ్ళు నన్ను బెదిరిస్తుంటే అప్పుడు కూడా నోరు మెదపలేదు అని రివర్స్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో కావ్య రుద్రానికి అప్పులిచ్చాము అని రుద్రాణిని బెదిరించిన ఆ ఇద్దరు రౌడీల్ని తీసుకొచ్చి అందరి ముందు నిలబెడుతుంది. వీళ్ళేగా నీకు డబ్బులేమని బెదిరించింది అని చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రుద్రాణి నోట మాట రాక షాక్ కొట్టినట్టుగా అలాగే చూస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.